తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ jangareddigudem ఆర్డీఓ కార్యాలయం వద్ద అంగన్వాడీ టీచర్స్ గత 3 రోజులుగా ధర్నా చేపడుతున్నారు. నిరసనకు దిగిన అంగన్వాడీ టీచర్స్ ను టీడీపీ చింతలపూడి నియోజకవర్గ ఆశావాహి బొమ్మాజీ అనిల్ కుమార్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి దసరి శ్యామ్ సుందర్ శేషులు సంఘీభావం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్, రాష్ట్ర టీడీపీ బీసీ సంఘం కార్యదర్శి చిట్టిబోయిన రామలింగేశ్వరరావు, చెరుకూరి శ్రీధర్, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, గ్రాట్యుటీ, పెన్షన్ గ్రాట్యుటీ, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం.
3 రోజుల నుంచి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ధర్నా చేస్తున్నారండి. వాళ్ళ న్యాయమైన డిమాండ్స్ని దేన్ని తీర్చమని అడుగుతా ఉంటే ప్రభుత్వము అధికారులతోటి, వాలంటీర్స్ తోటి దౌర్జన్యం చేసి ఇంటిమిడేట్ చేస్తూ ఉన్నారు. నేను మా ప్రభుత్వము ఇంకా 4 నెలల్లో టీడీపీ ప్రభుత్వం వస్తుంది. రాగానే వీళ్ళ న్యాయమైన డిమాండ్స్ని చాలా ప్యాషనేట్గా కన్సిడర్ చేసి వీళ్ళకి న్యాయం చేస్తామని మేము హామీ ఇస్తున్నామండి. Thank you.
గడిచిన 3 రోజులుగా అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా మాకు బతకడానికి కనీసం అంటే కనీస జీతాన్ని ఇవ్వాలని చెప్పేసి అని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అమలు చేయాలని చెప్పేసి అని ఏదైతే వాళ్ళు సమ్మె బాట పట్టారో దానికి తెలుగుదేశం పార్టీ తరఫున పూర్తిగా మద్దతు తెలియజేస్తూ వారి యొక్క ఉద్యమాన్ని అవహేళన చేస్తూ నిన్న వైసీపీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఒళ్ళు బలిసి కొట్టుకులాడుతున్నారని చెప్పేసి అని మాటలు మాట్లాడుతున్నారంటే, అది మహిళల్ని ఉద్దేశించి మాట్లాడుతున్నారంటే ఎంత బలిసిపోతే వాళ్ళ నోట్లోంచి అలాంటి మాటలు వస్తాయో దానికి ఖచ్చితంగా తగిన మూల్యం రానున్న రోజుల్లో వైసీపీ చెల్లించుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఏదైతే principal secretary child and welfare ఏదైతే ఉందో సెక్రటరీ గారు, వారు సచివాలయ సిబ్బందితోటి వాలంటీర్లతోటి సంస్థలను అంగన్వాడీలు రన్ చేస్తా ఉన్నారు. అదే కనుక జరిగితే తెలుగుదేశం పార్టీ తరఫున వీళ్ళని అక్కడ ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రుల్ని అంటే ప్రజలందరినీ కూడా సన్నద్ధం చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.